చంద్రబాబు అంటే మోసగాళ్లకు కేరాఫ్ అడ్రస్ జగన్ సంచలన వ్యాఖ్యలు. ఏపీ గ్రూప్-2 అభ్యర్థుల భవిష్యత్తును అపహాస్యం చేస్తూ ప్రభుత్వం తప్పుడు ఆటలాడుతోందని మాజీ సీఎం ys jagan తీవ్రంగా మండిపడ్డారు. పరీక్షలకు 2 రోజుల ముందు విద్యాశాఖ మంత్రి మోసపూరిత ప్రకటన చేయడం అభ్యర్థులను మోసం చేయడమే అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అభ్యర్థుల సమస్యల పరిష్కారంపై హామీ ఇచ్చి గ్రూప్-2 పరీక్షలను యథావిధిగా కొనసాగించడం దారుణమన్నారు. ప్రభుత్వం లేఖ ఇచ్చినా APPSC నిర్లక్ష్యంగా పరీక్షలు నిర్వహించడమేంటి అని ఆయన ప్రశ్నించారు. ఇంత అయోమయ పరిస్థితిని సృష్టించడమే కాకుండా సీఎం వాయిస్ లీక్ చేయించడం కూడా అనైతికమని, ఇది లక్షల మంది అభ్యర్థులను మోసం చేసే కుట్ర అని విరుచుకుపడ్డారు. చంద్రబాబు అంటే మోసగాళ్లకు కేరాఫ్ అడ్రస్ జగన్ సంచలన వ్యాఖ్యలు. ఏపీ గ్రూప్-2 అభ్యర్థుల భవిష్యత్తును అపహాస్యం చేస్తూ ప్రభుత్వం తప్పుడు ఆటలాడుతోందని మాజీ సీఎం ys jagan తీవ్రంగా మండిపడ్డారు. పరీక్షలకు 2 రోజుల ముందు విద్యాశాఖ మంత్రి మోసపూరిత ప్రకటన చేయడం అభ్యర్థులను మోసం చేయడమే అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అభ్యర్థుల సమస్యల పరిష్కారంపై హామీ ఇచ్చి గ్రూప్-2 పరీక్షలను యథావిధిగా కొనసాగించడం దారుణమన్నారు. ప్రభుత్వం లేఖ ఇచ్చినా APPSC నిర్లక్ష్యంగా పరీక్షలు నిర్వహించడమేంటి అని ఆయన ప్రశ్నించారు. ఇంత అయోమయ పరిస్థితిని సృష్టించడమే కాకుండా సీఎం వాయిస్ లీక్ చేయించడం కూడా అనైతికమని, ఇది లక్షల మంది అభ్యర్థులను మోసం చేసే కుట్ర అని విరుచుకుపడ్డారు.